హైదరాబాద్ ముచ్చింతల్లోని సమతామూర్తి కేంద్రంలో ద్వితీయ బ్రహ్మోత్సవాలు 8 రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని 9వ రోజులోకి అడుగుపెట్టాయి. 8 రోజులుగా 108 దివ్యదేశాల మూర్తులకు వివిధ రకాల పూజలు, అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణ తదితర కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో 9వ రోజు బుధవారం ఆచార్య వరివస్య నిర్వహించనున్నారు. ఉదయం 10:30 నుండి 11:30 వరకు 18 దివ్య దేశాధీశులకు తిరుమంజన సేవ నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో సువర్ణ రామానుజులకు 108 దివ్యదేశాల మర్యాద సమర్పణ పేరుతో జరిగే ఆచార్య వరివస్య కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సాయంత్రం 4:30 నుంచి క్షీరసాగర శయనుడు, సర్వభూత భావనుడు, విశాల నేత్రుడు, లీలావిహారి అయిన సాకేత రామచంద్ర ప్రభువుకు 18 రూపాలలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు వివిధ కళాకారులతో నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా బుధవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ఇందూర్ తిరుమల భక్తిగాన నృత్య స్వరాంజలి ఉంటుంది.